మీ పరిపాలన మాకు చాలా నచ్చిందమ్మా. ఇంకా ఏ ప్రాబ్లమ్స్ లేవు. అందరికీ మాట్లాడిన వాళ్ళందరికీ అన్ని పథకాలు కానీ ఏ వెల్ఫేర్ ఉన్నా కూడా వాళ్ళకి బాగా అందుతున్నాయి. వాళ్ళ కార్పొరేటర్ మీద కూడా చాలా అభిమానం చూపిస్తున్నారు. ఇంత బాగా పనిచేసే వాళ్ళు మీకు కాకపోతే ఇంకెవరికి ఓటేస్తాము అని కూడా అంటున్నారు.
శ్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై. శ్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై. వ్రాలినది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. వ్రాలినది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. శ్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై.